Praise the Lord. Welcome to Journey Jesus. ప్రియులారా, మొదటిగా బైబిల్ గ్రంథంలో నుండి ఒక రెండు మాటలను మనము చదివి ముందుకెళ్ళే ప్రయత్నం చేద్దాం. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు. యేసు మార్తను ఆమె సహోదరిని లాజరును ప్రేమించెను. అతడు రోగి అయి ఉన్నాడని యేసు వినినప్పుడు తానున్న చోటనే ఇంకా రెండు దినములు నిలిచెను. అయితే ప్రియులారా, ఇక్కడున్న సందర్భాన్ని కనుక మనం గమనించినట్లయితే మార్తా మరియలకు ఉన్న ఒకగానొక సహోదరుడైన లాజరు, ఈ లాజరు అనేటటువంటి వ్యక్తి రోగి అయి ఉన్నాడు. అయితే ఈ మార్తా మరియలు ఏం చేశారంటే, తన తమ్ముడు అతడు స్వస్థత పొందుకోవాలి అని ఆలోచన కలిగి అది చేయగలిగిన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభులు వారు అని వారికి తెలిసి మరి యేసు వద్దకు ఒక దూతను కబురు పంపించారు. ఒక దూత చేత ఏమని చెప్పారంటే, అయ్యా యేసుక్రీస్తు ప్రభుల వారు, మీరు ఎంతగానో ప్రేమించిన మార్తా మరియల సహోదరుడైన లాజరు రోగి అయి ఉన్నాడు అన్న వర్తమానాన్ని అతని చేత ఇచ్చి పంపించడం జరిగింది. అది ఈ లేఖన భాగం యొక్క సారాంశం. అయితే విచిత్రం ఏమిటంటే, యేసు మార్తను మరియను అలాగే లాజరును ఎంతగానో ప్రేమించాడు అని ఇక్కడ మనము చదువుకున్నాం. వెంటనే ఏమి రాయబడి ఉందంటే, ఈ వార్త తెలుసుకున్న యేసు మరి రెండు రోజులు అక్కడే నిలిచి ఉండెను అన్న మాటను కూడా మనం చదువుకున్నాం. ఇవి పూర్తి వ్యతిరేకంగా ఉన్నాయి. ఏదో ఒకటే నిజమై ఉండాలి. ఏమిటి? వారు రోగి అయి ఉన్నాడు అన్న విషయంలో యేసుక్రీస్తు ప్రభులు వారు వెంటనే బయలుదేరి ఉండాలి, నిజంగా వారిని ప్రేమించిన వాడైతే. లేకపోతే ప్రేమ లేని వాడైతే సర్లే చూద్దాంలే అని ఇంకా రెండు రోజులు అక్కడే టైంపాస్ చేసే ప్రయత్నం చేయాలి. మీరు గమనించండి, యేసు ఎంతగానో ప్రేమించిన కుటుంబము మార్తా మరియల కుటుంబము. యేసును ఎంతగానో నమ్మిన వారు మార్తా మరియ అలాగే లాజరు అనున్నటువంటి వారు యేసుక్రీస్తుకు ఆయన హృదయానికి చాలా దగ్గరైన వారు. మరి వారికి కష్టం వచ్చినప్పుడు, వారికి ఇబ్బంది వచ్చినప్పుడు తన తమ్ముడు, వారి తమ్ముడు మరి మరణమవుతున్నాడు అన్న విషయాన్ని రబ్బీ బోధకుడైన యేసుకు తెలగానే ఆయన ఒక రష్ అయి పరిగెత్తుకొని వస్తాడు అని ఆ అక్క చెల్లెమ్మలు ఆశపడ్డారు, ఆలోచన చేశారు. కానీ దానికి పూర్తి విరోధమైన కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. యేసు ఆ మాట విన్నాడు, ఆ సందేశాన్ని అందుకున్నారు, కానీ మరి రెండు రోజులు అక్కడే నిలిచి ఉన్నాడట. చూడండి, మనము నిజంగానే ప్రేమించిన వ్యక్తులు ఈ లోకంలో చాలామంది ఉంటారు. వారు మరణకరమైన రోగముతో బాధపడుతున్నప్పుడు, లేకపోతే వారు చనిపోయారు అన్న సమాచారము తెలిసినప్పుడు మనం ఏం చేస్తాం? పరిగెత్తుకుంటా ఏ పనులున్నా సరే విడిచిపెట్టి వెళ్ళిపోతాం. కానీ దానికి ఆపోజిట్ కార్యాన్ని ఇక్కడ యేసుక్రీస్తు ప్రభులు వారు చేస్తూ ఉన్నారు. పైగా లేఖనం ఏమో చెప్తుంది, యేసు మార్త మరియను లాజరును ఎంతగానో ప్రేమించి, మరి ఎంతగానో ప్రేమించినప్పుడు బయలుదేరి వెళ్ళొచ్చు కదా, ఈ అలసత్వం ఏంటి, ఈ ఆలస్యం ఏంటి, మరి పట్టించుకోని తత్వం ఏమిటి అన్న అనుమానాలు మనకి ఇక్కడ కలుగుతాయి. అయితే ప్రియులారా, అంతగా ప్రేమించిన యేసు ఎందుకు లాజరు విషయములో నిమ్మకు నీరెత్తనట్టు ఉండిపోయినట్టుగా ఇక్కడ సందర్భం మనకు కనిపిస్తుంది? ఆలస్యము ఎందుకు చేశారనేది మనము ఆలోచన చేయాలి. మొదటిగా లాజరు అప్పటికి చనిపోలేడు. ఆ దూత బయలుదేరి వచ్చే సమయానికి లాజరు రోగి అయి ఉన్నాడు. ఇది వరకట్లాగా ఫ్లైట్లోనూ ట్రైన్లోనూ రావడానికి లేదు కదండి, వారు నడుచుకుంటూనో సమ్ అదర్ మీన్స్లో యేసు దగ్గరికి వచ్చి ఉండొచ్చు. అతడి దారిలో ఉండగానే ఆ దూత లాజరు చనిపోయి ఉండొచ్చు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభులు వారు లాజరుని లేపాలంటే, స్వస్థపరచాలంటే ఆయన అక్కడికి వెళ్ళక్కర్లేదు కూడా. అసలు కరెక్ట్గా మనం చెప్పాలంటే ఇక్కడి నుంచి ఆయన ఒక్క మాట చెప్తే లాజరు బతుకుతాడు, ఇక్కడి నుంచి ఆయన ఒక్క మాట సెలవిస్తే లాజరుకు స్వస్థత అయిపోతుంది. ఎందుకంటే ముందు సందర్భాలను కనుక మనం గమనించినట్లయితే కపెర్నహూము అనే ప్రాంతంలో ఒక శతాధిపతి యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరకు వచ్చి తన దాసుడు రోగి అయి ఉన్నాడని యేసుతో చెప్పడం జరిగింది. అప్పుడు యేసు అన్నారు, పద నేను వస్తాను, అతన్ని దర్శిస్తాను అని చెప్పినప్పుడు అతను చెప్పాడు, అయ్యా నువ్వు నా ఇంటి దాకా రావటానికి నేను పాత్రుడను కాను, నువ్వు ఎక్కడి నుంచి చెప్పు, ఇక్కడ నుండి నువ్వు ఆజ్ఞాపించు, సెలవివ్వి, నా దాసుడు బాగుపడతాడన్న విశ్వాసము నమ్మకము నాకుందని చెప్తాడు. యేసు అతని విశ్వాసానికి ఎంతగానో మంత్రముగ్ధుడై మరి మెచ్చుకొని మరి అక్కడ నుండే ఆ వ్యక్తికి కార్యము చేసి పెట్టడం జరిగింది. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? లాజరును యేసు లేపాలి అంటే, లాజరు యొక్క మరణకరమైన వ్యాధిని యేసు తొలగించాలి అంటే ఆయన అక్కడ దాకా వెళ్ళక్కర్లేదు, ఇక్కడ నుండి ఆజ్ఞాపించిన, ఇక్కడ నుంచి ఒక మాట అనుకున్నా, ఇక్కడ నుండి ఒక ప్రార్థన చేసుకున్న ఆ కార్యము జరిగిపోయి ఉండేది. కానీ ఆలస్యం అయితే జరిగింది. ఎందుకు వాంటెడ్లీ కావాలని విష్ఫుల్లీ యేసు ఈ ఆలస్యాన్ని చేశారు అంటే, చూడండి, యూదులు ఏమని నమ్ముతారంటే, యూదులు క్రైస్తవులు కాదు, ఏమని నమ్ముతారంటే ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత ఆ ఆత్మ వారి చుట్టూ మూడు రోజులు తిరుగుతుంది, ఆ బాడీ ఉన్న చోటే మూడు రోజులు అక్కడక్కడే అది రివాల్వ్ అవుతుందని యూదులలో కొన్ని శాఖల వారు నమ్ముతారు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభులు వారు లాజరు దగ్గరికి వెళ్ళేటోకి ప్రయాణమై రెండు రోజులు ఆలస్యం చేశారు, మరల తర్వాత ప్రయాణమై వెళ్ళారు. ఏదైనా అక్కడికి వెళ్ళి చేరుకునేటోకి సుమారుగా అప్పటికే లాజరు చనిపోయి నాలుగు రోజులు అయిపోయింది. ఇప్పుడు గమనించండి, మూడు రోజులు మరి వారు నమ్ముతారు యూదులు, బాడీ దగ్గరే ఆత్మ రివాల్వ్ అవుతూ ఉంటుంది. అప్పుడు కనుక యేసు వెళ్ళి ఆ కార్యాన్ని చేసినట్లయితే అది పెద్ద అద్భుతముగా కొంతమంది భావించకపోయి ఉండవచ్చు. ఇది మొదటి కారణం. ఇక రెండవ కారణాన్ని కనుక మనం చూసినట్లయితే చుట్టుపక్కలున్న విశ్వాసము, ఎవరైతే శిష్యులు ఉన్నారో వారి యొక్క విశ్వాసాన్ని మరి పెంచాలి అనేది యేసు యొక్క ఆలోచన. చూడండి, అప్పటికే సిలువ అనే కార్యక్రమము జరగటానికి రోజులు దగ్గర పడిపోతూ ఉన్నాయి. ఈ శిష్యుల సంగతి చూస్తే వీరు ఇంకా ఎక్కడ వేసిన గొంగెలు అక్కడే ఉంది. వీళ్ళు ఇంకా యేసును సంపూర్ణంగా నమ్మటం లేదు. యేసు చేస్తున్న కార్యాలను చూసి ఆశ్చర్యపోతూ ఉన్నారు, కానీ సంపూర్ణమైన విశ్వాసాన్ని ప్రదర్శించడంలో ఈ శిష్యులు విఫలమవుతూ ఉన్నారు. కాబట్టి అప్పటి వరకు కుంటి వాళ్ళు నడవటము, గుడ్డి వాళ్ళు చూడటము, అద్భుతాలు చాలా చేసినా కూడా వీరి యొక్క విశ్వాస పరిమాణాన్ని పెంచడానికి అంతకంటే ఎక్కువ కార్యాన్ని, గొప్ప కార్యాన్ని, గొప్ప అద్భుతాన్ని చేయాలని యేసు నిర్ణయించుకున్నారు. ఇది రెండవ కారణము. అది ఆలస్యానికి కారణమైందని ఆలోచించాలి. గమనించండి, కొద్ది రోజుల్లో సిలువయాగము జరిగిపోతుంది. యేసుక్రీస్తు ప్రభులు వారు చనిపోతారు. చనిపోయి మూడవ రోజున తిరిగి లెగవలసి ఉంది. అంటే యేసుక్రీస్తు ప్రభుల వారి మరణ పునరుద్ధానములు కొద్ది రోజులలో జరగబోతున్నాయి. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క మరణ పునరుద్ధానము జరుగుతుందని, లేకపోతే జరిగినప్పుడు దాన్ని సంపూర్ణముగా శిష్యులు విశ్వసించాలి అంటే అటువంటి కార్యం ఒకటి వారి ఎదుట ప్రదర్శించబడాలి. కాబట్టి యేసు మరణ పునరుద్ధానము నాకు పోలికే అయిన ఒక కార ఒక కార్యాన్ని యేసు ఇక్కడ చేయదలుచుకున్నాడు. అందుకనే లాజరు చనిపోయిన తర్వాత ఈయన సీన్లోకి ఎంటర్ అయి అప్పుడు ఆ పునరుద్ధాన కార్యాన్ని, చనిపోయిన వ్యక్తిని బయటకు తీసుకురావుట అనే కార్యాన్ని, పోయిన ప్రాణాన్ని తిరిగి రప్పించుట అనే కార్యాన్ని చేసినట్లయితే దానికి ఇది ఐడెంటికల్గా వీరు ఆ కార్యాన్ని జరగబోయే భవిష్యత్తులో జరగబోయే పునరుద్ధాన కార్యమును బలముగా నమ్ముటకు, వీరి విశ్వాస స్థాయి పెరుగుటకు అది ఉపయోగకరంగా ఉంటుంది అనేది యేసు యొక్క ఆలోచన. కాబట్టి గమనించండి, యేసు వారిని ఎంతగానో ప్రేమించాడట, కానీ అక్కడే ఉండిపోయాడట. యేసు వారిని ఎంతగానో ప్రేమించాడట, పరిగెత్తుకుని వెళ్ళి స్వస్థపరచాలని వారు ఆశపడినప్పటికీ యేసు ఆ కార్యము చేయలేదట. అందుకని మార్త మరియలు అంటారు, యేసు వెళ్ళగానే, ప్రభువా నువ్వు వెంటనే వచ్చినట్లయితే నా తమ్ముడు బ్రతికేవాడు, నువ్వు ముందే వచ్చినట్లయితే మా తమ్ముడు మాకు దక్కేవాడంటే, మరియా మార్తా, పునరుద్ధానమును జీవమును నేనే. వేయబడి ఉన్న లాజరును, మరి అప్పటికే చనిపోయి శవము కుళ్ళు కంపు కొడుతున్న ఆ లాజరును ఆ సమాధిలో నుండే దేవుడు ఒక ఆజ్ఞతో యేసయ్య బయటకు తీసుకొని రావడం. రోగిగా ఉన్నప్పుడు స్వస్థపరిస్తే వెరీ స్మాల్ అద్భుతం, అది చాలా చిన్న అద్భుతం, అద్భుతమే అది కూడా తక్కువైందేం కాదు. అంతకు మించిన వందల రెట్ల స్థాయి పెద్దదైన అద్భుతాన్ని ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు చేస్తున్నారు. ఈ అద్భుతం అంతా ఎక్కడి నుంచి వచ్చింది? ఆలస్యములోంచి వచ్చింది. ఈ అద్భుతం అంతా ఎలా జరిగింది? యేసు రెండు రోజులు మరి ఆలస్యము కావాలని చేయుట ద్వారా ఎంత గొప్ప కార్యము జరిగింది. కాబట్టి ఆలస్యము వెనకాల అద్భుతము ఉంటుంది అనేది గమనించండి. ఎప్పుడు కూడా దేవుడి చిత్తాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయాలి. దేవుడి ఆలోచనను మననకు తెచ్చుకునే ప్రయత్నం చేయాలి. క్రైస్తవులకు చాలామందికి అద్భుతాలు కాదండి కావాలి. ఇప్పుడు ప్రార్థన చేయమంటే వారికి అద్భుతాల గురించే ప్రార్థన చేస్తారు. ఒక లిస్ట్ అప్పచెప్పేస్తారు, ఒక పది పన్నెండు ఉంటాయి లిస్టు అప్పచెప్పేస్తారు. అప్పచెప్పేసి ప్రార్థన మరి దేవుణ్ణి అడిగామనుకుంటారు. అద్భుతాల పైన క్రైస్తవము ఆధారపడి లేదు. మీరు ఆదిలో ఏదేను తోటలో జరిగిన సంభవాలను దృష్టిలో పెట్టుకున్న, భవిష్యత్తులో జరగబోయే యేసుక్రీస్తు ప్రభువు వారి రెండవ రాకడను ఆలోచనలోనికి తెచ్చుకున్న, మధ్యలో జరిగిన సిలువ యాగాన్ని మరణం మరణానికి మనం తెచ్చుకున్నా కానీ అద్భుతము పైన క్రైస్తవము ఆధారపడి లేదు. కానీ విశ్వాసము పైనే క్రైస్తవము ఆధారపడి ఉన్నది. అదే పునాది అనేది మనం ఆలోచన చేయాలి. అద్భుతాల కోసమే ఎంతసేపు దేవుణ్ణి పీడించే ప్రయత్నం చేయలేదు. ఆయన చిత్తానుసారమైన కార్యాల కోసము మనము దేవుణ్ణి అడగాలి తప్ప విశ్వాసం అనే పునాది మీద మనము కట్టబడాలి అన్న విషయాన్ని గుర్తు తెచ్చుకోండి. షడ్రకు మేషాకు అబేద్నెగోలు ఏం చెప్పారు? అద్భుతము చేయి ప్రభువా, అద్భుతము చేయి ప్రభువా అని వారు కేకలు వేయటం లేదు. రాజు ఎదుట చెప్పారు, మమ్మల్ని తప్పించుటకు మేము నమ్మిన దేవుడైన యెహోవా సమర్థుడు అయినను ఒకవేళ తప్పించకపోయినా రాజా, ఒకవేళ తప్పించకపోయినా పర్వాలేదు, మేము కాలిపోయి చచ్చిపోతాం, కానీ బొమ్మకు మాత్రము మేము మ్రొక్కము. కాబట్టి అది విశ్వాసము పైన ఆధారపడ్డారు వారు. అంటే ఆ విశ్వాసం అనేది ఏంటి? ఏదైనా జరిగితేనే విశ్వాసమా? మా దేవుడు చేయగలిగిన వాడు, చేయగలిగిన శక్తివంతుడు. ఏమో ఆయన చిత్తం ఎలాగుందో మాకు తెలియదు. ఆయన చిత్త ప్రకారం మేము చావాలంటే, ఆయన చిత్త ప్రకారం మేము కాలిపోవాలంటే okay, we are very ready, we are almost ready అని వారు ప్రకటించడం జరిగింది. కాబట్టి మన జీవితాల్లో ఏదైనా జరగాల్సిన కార్యము ఆలస్యం అయిపోతే కంగారు పడిపోకూడదు. ఎందుకు ఆలస్యం అవుతూ ఉందంటే ఇక్కడ రెండు కారణాలు మనకు కనిపిస్తాయి. అంతకంటే గొప్ప కార్యాన్ని దేవుడు చేయాలని ఆలోచన కలిగి ఉండొచ్చు మొదటిది. రెండు, అది దేవుని చిత్తమైనదా కాదా? మనం ఏ దేనికోసమైతే ఎదురు చూస్తూ ఉన్నామో, ఒక అద్భుతం కోసమైతేనేమిటి, కార్యం కోసమైతేనేమిటి అని దాన్ని కూడా ఆ దృష్టి కోణంలో కూడా మనము ఆలోచన చేయాలి. ఒక్కొక్కసారి దేవుడిచ్చిన వాగ్దానము, మనము పుట్టినప్పుడు ఇచ్చిన వాగ్దానము చావుకు దగ్గర అవుతున్న కొన్ని రోజుల ముందు నిర్వర్తించబడచ్చు. మేబీ అది దేవుడి చిత్తం అలాగే రాయబడి ఉంటే దాన్ని మనం ఏం చేయలేం. కాబట్టి చిత్తాన్ని తెలుసుకొని విశ్వాసముతో ముందుకెళ్ళే ప్రయత్నం చేయాలి. దావీదుకు రాజు అవుతాడని దేవుడు అభిషేకం చేసిన తర్వాత, వాగ్దానం ఇచ్చిన తర్వాత చాలా సంవత్సరాలు, ఇంకా చెప్పాలంటే అభిషేకము ఆయనకి జరిగిన తర్వాత, దేవుడిచ్చిన వాగ్దానం తర్వాత చాలా ఇరుకులు ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. అంతకుముందు ఉన్న పరిస్థితుల కంటే ఇంకా పరిస్థితులు చాలా ఘోరమైపోయినాయి దావీదు యొక్క జీవితంలో. అయినప్పటికీ విశ్వాసముతో దేవుడిని ప్రేమిస్తూ ఆయన ముందుకు సాగాడు. ఒకానొక రోజు ఖచ్చితంగా ఆ వాగ్దానాన్ని దేవుడు నిర్వర్తింపజేశాడు. కాబట్టి ప్రియులారా గమనించండి, అద్భుతము ఆలస్యమైందంటే దాని వెనకాల అద్భుతము దాగి ఉన్నది. దాని వెనకాలన్న దేవుడి చిత్తాన్ని విశ్వాసముతో మనము తెలుసుకోవాలి అనేది మీరు అర్థం చేసుకోండి. కాబట్టి వాంటెడ్లీ యేసు లాజరును, మార్తను, మరియను చాలా బాగా ప్రేమించాడట. ఇంకా చెప్పాలంటే చాలామంది కంటే అందరికంటే కూడా బహుశా ప్రేమించి ఉండవచ్చు. కానీ వెంటనే ఆయన పరిగెత్తుకుని వెళ్ళిపోకుండా, తన అంతరంగికులకు కష్టం వచ్చిందని వెంటనే ఆయన బయలుదేరకుండా రెండు రోజులు ఆలస్యము చేశాడంట. ఎందుకంటే ఆలస్యం అగుటయే ఆయన చిత్తము, లాజరు స్వస్థపరచబడుట ఆయన చిత్తము కాదు. కానీ సమాధులలో నుండి అనేక మంది విస్తుపోయేలా, అనేక హృదయాలు తెరవబడేలా, అనేకులు ఆయన యందు విశ్వసించేలా సమాధిలో నుండి అతడు బయటకు రావుట ఆయన చిత్తము అనేది ఈ సందర్భం ద్వారా మనకి అర్థమవుతుంది. కాబట్టి ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చిందని నేను నమ్ముతా ఉన్నాను. ఇది లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. మానకమ పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించును గాక. ఆమేన్.